ఆధారం సర్వీ శ్రీహయ్రీవముపాస్మహే శ్రీహయ్రీవాయ నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళలాయ బుధాయ రాహవే కేతవే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ మరి ఈ నవంబర్ మాసంలో పదహారో తేదీ నవంబర్ పదహారో తేదీన సూర్యభగవానుడు గ్రహాలకి అధిపతి సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ పదహారవ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి రాశి అయినటువంటి ద్వాదశ అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృచ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ పదహారవ తేదీ ముప్పై రోజులు కూడా నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ పదో తేదీ నుండి నవంబర్ ఇరవై మూడు వరకు కూడా రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు డిసెంబరు సిక్స్త్న మళ్ళీ వృత్క రాశిలోకి వస్తాడు అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది ఆనందంలో ఆరోగ్యకారకుడైనటువంటి సంతానానికి లలిత కళలకి అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకు సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చే చేకించుకున్నటువంటి లీడర్స్కి అంటే పెద్ద పెద్దవాళ్ళు అది ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు సీఎంలు కావచ్చు పీఎంలు కావచ్చు ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక పదిహేను రోజుల పాటు దాదాపుగా ఒక ఇరవయో తేదీ నుండి ఐదో తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు శని అట్లాగే రవి కుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంటు ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి నొప్పిగా మారే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము ఏలినాడి శని ప్రభావము ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోషపరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో పన్నెండవ తేదీ పదమూడవ తేదీ కాశీ క్షేత్రంలో గంగానదీ తీరంలో కూర్చొని శతలింగార్చన నోటెంది మృతిక అంటే పుట్టమన్నతో చేసినటువంటి లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందులని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్ర నామాదలతో తగినటువంటి దక్షిణుని చెల్లించి చక్కగా మీ మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని అట్లాగే ఈ ద్వాదశ రాశులు వారికి ఈ నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయో తెలుసుకుందాం మీనరాశి మీనరాశి వారికి నవంబరు పదహారవ తేదీ నుండి డిసెంబర్ పదహారో తేదీ వరకు కూడా మరి రవిగ్రహ సంచారము భాగ్యస్థానంలో ఇప్పటివరకు అష్టమంలో ఉండి ఎన్నో అష్ట కష్టాలు పెట్టుండొచ్చు ఆరోగ్యపరంగా కావచ్చు భార్యాభర్తల పరంగా కావచ్చు ఉద్యోగపరంగా కావచ్చు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కలిగినాయి కోర్టు సంబంధిత విషయాల్లో గవర్నమెంట్ ఇంటర్లింక్స్ ఏదైనా ఉన్నా కూడా రీత్యా వాటన్నిటికీ కూడా ఇబ్బందులు పెట్టాడు ఇప్పుడు భాగ్యస్థానంలో కుజుడుతో కలిసి ఉన్నాడు ఇది ఒకందుకు కొంత ప్రతికూలమైనప్పటికీ కూడా కుజుడుతో కలవడం ద్వారా చేసేటటువంటి ఉద్యోగ వ్యవస్థలో పక్కకి తొలిగే అవకాశం కలిగిన అంటే ఉద్యోగంలోంచి తీసివేసే అవకాశాలు కొంతమందికి ఉన్నా కాస్త ధనము వీరికి ఇచ్చి తీసివేసే పరిస్థితి కలుగుతుంది అది వీరు ఊహించరు ఆకస్మికంగా కొంత ధనాన్ని ఇచ్చి పక్కకు పంపించేస్తారు ఇలాంటి చిన్న ఆనందము వీరు కొంత మళ్ళీ ఆ యొక్క ధనాన్ని పెట్టుబడిగా పెట్టి ఆ సంకల్పం ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది ఈ యొక్క మీనరాశి వారికి ఎందుకంటే రవి కుజులు నవమంలో ఉండటం ద్వారా చేసే ప్రయాణాలలో ఆటంకాలు అపవాదులు అవమానాలు చోరత్వాలు అనారోగ్య బాధలు తండ్రి పరంగా కొంత అనారోగ్య సమస్యలు చేసిన అప్పుల వలన భాగ్యహీనత ధనము రూపాయి కట్టాల్సింది నాలుగు రూపాయలు చక్రవడ్డీతో పాటుగా కట్టే పరిస్థితి రావటము ఇవన్నీ ఆర్థికంగా కుదేలు చేసే అవకాశం కనిపిస్తుంది కుజరాహువుల యొక్క సంబంధము అంటే భాగ్యంలో ఉన్నటువంటి కుజులు వ్యంలో ఉన్నటువంటి రాహువు వీరి ఈ కుజ యొక్క దృష్టి భాగ్యహీనత్వాన్ని కలుగజేస్తుంది చేస్తుంది కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురయ్యి హాస్పిటలైజేషన్స్ ద్వారా కూడా వీరికి ధనహీనత కలుగు చేస్తుంది ముఖ్యంగా శుక్రుడు వీరికి తొమ్మిదవ స్థానంలో వచ్చినప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆయుష్పరంగా బాగుంటుంది ఏదైనా కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటే కొన్ని తొలగడానికి అవకాశం ఉంటుంది అయితే ఏంటంటే భార్యాభర్తల మధ్య టాకింగ్ పవర్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి కుటుంబంలో అంటే కుజశుక్రులు యొక్క సత్సంబంధము అంత మంచిది కాదు ఉన్నవన్నీ తవ్వుకొని లేనివన్నీ తవ్వుకొని కుటుంబంలో లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోక తెచ్చుకోకూడదు అది ధనపరంగా కావచ్చు తండ్రి పరంగా కావచ్చు అది ఎవరి తండ్రి అయినా సరే అటు అమ్మాయి తండ్రి అయినా అబ్బాయి పరంగా కుటుంబ పరంగా బంధుమిత్రుల వలన కూడా కొన్ని సమస్యలు మీ కుటుంబంలో తలెత్తే అవకాశం ఉంటుంది నరఘోష అయితే ఆర్థికంగా కొంత మిమ్మల్ని ఎత్తి కుదేసే పరిస్థితి కలబడుతోంది నరఘోష వలన మనకేమున్నా లేకపోయినా చూసేవాడికి మాత్రం గంభీరంగా ఉంటుంది డిసెంబర్ అయిన తర్వాత విద్యార్థులకి కాస్త విద్య ఎందు మళ్ళీ ప్రోద్బలం కలగడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు కూడా సంతానపరమైనటువంటి అనుకూలతలు అయితే కనిపిస్తున్నాయి చక్కగా గృహ సంబంధిత విషయాలలో ప్రయాణ సంబంధిత విషయాలలో ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొంత నెగిటివ్గా కొంతమందికి ఉన్నప్పటికీ జన్మజాతకంలో ఏదైనా దోషాలు ఉంటే కనుక గురుగ్రహ బలము కొంత వీరిని సేవ్ చేసే అవకాశం ఉంటుంది ఇప్పుడు ప్రజెంటు ఆఫ్టర్ డిసెంబర్ అయిన తర్వాత మళ్ళీ గురుడు మరి దాదాపు జూన్ వరకు కూడా కొంత సమస్యాత్మకమైనటువంటి ఇబ్బందులను కలుగు చెప్పుకోవచ్చు కాబట్టి మీనరాశి వారికి ఆరులో ఉన్నటువంటి కేతువు మాత్రమే ఉద్యోగపరంగా సేవకావృత్తి వృత్తిపరంగా కొంత మీరు సంకల్పిస్తే లేకపోతే భార్యాభర్తల మధ్య సహాయ సహకారాలు మాట మంచి ఉంటే మీరు చక్కగా అభివృద్ధి పదంలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది ఉద్యోగంలో ఒక స్టేజ్ని అందుకునే పరిస్థితి అయితే కనిపిస్తోంది ఏదేమైనప్పటికీ పన్నెండులో ఉన్న రాహు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఎక్కువ ఉంది కాబట్టి ఆరోగ్యపరంగా మీనరాశి వారికి శనిగ్రహ ప్రభావం ఈ నెలాఖరు తర్వాత మరి శని రుజుమార్గంలోకి వచ్చి ఏలినాడి శనిలో మీనరాశివారు అనుభవించేటటువంటి నరకము ఇంకెవరూ అనుభవించరు అటు శని ఇటు రాహు ఇద్దరు చాలా బలంగా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి తప్పకుండా వారు ఈ యొక్క సుబ్రహ్మణ్య పాశుపత హోమము నవంబర్ ఇరవై ఆరు మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాయ పీఠంలో సుబ్రహ్మణ్యేశ్వరుడికి కళ్యాణపరంగా కళ్యాణం చేస్తున్నాము కొంతమంది కళ్యాణాలు లేక ఇబ్బందులు పడుతున్నారు సంతానపరంగా సమస్యలు భార్యాభర్తల మధ్య ఎడబాటు కాబట్టి ఇవన్నీ ఎప్పటికప్పుడు కొత్త అయినప్పటికీ కూడా సుబ్రహ్మణ్య అనుగ్రహము స్కందసష్టి కాబట్టి ఈ యొక్క కళ్యాణము హోమము చేయడం జరుగుతోంది ఏలినాడి శని దోష పరిహారార్థమై కాస్త మీరు శనికి దానం ఇచ్చుకోవటం లేకపోతే ఈ యొక్క కాశీక్షేత్రంలో నాచే నిర్వహించబడేటటువంటి శత మృతికాలింగార్చన కార్యక్రమంలో నవంబర్ పన్నెండు పదమూడవ తేదీ అక్కడ జరుగుతుంది కాబట్టి దాంట్లో మీ గోత్రనామాదుచ్చి పార్టిసిపేట్ చేయండి దానివల్ల మీకు సకల శుభాలు జరగటానికి పార్వతీ పరమేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహము కలగటానికి ఎక్కువ అవకాశాలున్నాయి ఓం నమో నారాయణాయ